ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న రెండు మీడియం సైజు ఆనియన్స్ కట్ చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఈ ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అన్నీ కూడా కంప్లీట్గా లూజ్ అయిపోయేలాగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అవ్వాలి. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు కూడా వేపుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేపుకున్న తర్వాత చిటికెడు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. తర్వాత మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న గుడ్లకి సన్నగా ఘాట్లు పెట్టుకొని రెడీగా పెట్టుకోవాలి. ఈ గుడ్లని అందులో వేసేసి ఒకటి తర్వాత ఒకటి వేస్తూ ఉండాలి. అయితే ఆ గుడ్లకు పెట్టిన ఘాట్లు అడుగున ఉండాలండి, పైకి కాకుండా అడుగున ఉంటే కొంచెం ఈ ఆయిల్లో బాగా ఫ్రై అవుతాయి ఎగ్స్ కూడా. ఇవి ఎగ్స్ వేసిన తర్వాత కొంచెం నెమ్మదిగా కలిపి మూత పెట్టేసుకోవాలి. తర్వాత కాసేపు తర్వాత మూత తీసి చూస్తే మాత్రం కొంచెం లైట్గా ఫ్రై అయి ఉంటాయి, లైట్గా బ్రౌన్ కలర్ అయితే వస్తాయండి ఎగ్స్ కూడా. మీరు ఈ వీడియోలో చూస్తున్నారు కదా, కొంచెం జాగ్రత్తగా కలపాలి, లేదంటే ఆ గుడ్లు అనేవి కొంచెం విడిపోతాయి. చూస్తున్నారు కదండి వీడియోలో. మూత పెట్టుకున్న తర్వాత చూడండి, కొంచెం బ్రౌన్ కలర్ అయితే వస్తాయి. ఈ ఎగ్ పులుసు చేయడం చాలా ఈజీ అండి, ఎవరైనా చేసుకోవచ్చు. కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది. ఎగ్స్ ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే చింతపండు నానబెట్టుకోవాలి. ఆ నానబెట్టుకున్న చింతపండు నుంచి రసం తీసి రెడీగా పెట్టుకోవాలి. ఎగ్స్ బాయిల్ అయిన తర్వాత ఈ చింతపండు రసాన్ని అయితే ఎగ్స్లో వేసేసి మన టేస్ట్కి తగినంతగా ఉప్పు కారం వేసుకోవాలి. నేనైతే టూ అండ్ హాఫ్ స్పూన్స్ కారం వేసాను, అలాగే వన్ అండ్ హాఫ్ స్పూను ఉప్పు వేసాను. సో ఇవి రెండు వేసిన తర్వాత అయితే కొంచెం సేపు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే బాగా మరిగించాలి. దాని తర్వాత ఒక వన్ స్పూన్ అలా ధనియాల పొడి అండ్ హాఫ్ స్పూను జీలకర్ర మెంతుల పొడి కూడా నేను వేసాను. యాక్చువల్గా ఈ వీడియోలో అయితే ఆ క్లిప్ అయితే నేను యాడ్ చేయడం మర్చిపోయానండి. సో మీరైతే వేయండి కంపల్సరీగా. ఇలా చూడండి ఎంత మంచిగా చిక్కగా వచ్చేసిందో రసం, చాలా టేస్టీగా ఉంటుంది. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చండి కోడిగుడ్డు పులుసు.